హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నోట్లో వేసుకుంటే కరిగిపోయే గ్రేవీ mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా చాలా ఈజీగా ఫ్యూ ఇంగ్రీడియంట్స్తో చెప్పేస్తాను. నేను ఈ కర్రీకి వేరుశనగ నూనె యూస్ చేస్తున్నాను. ఫైవ్ స్పూన్స్ వేరుశనగ నూనె కొంచెం వేడైన తర్వాత మనం ఇందులోకి ఒక మీడియం సైజ్ మూడు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర పుదీనా అవైలబుల్గా ఉంటే కనుక పుదీనాను కూడా వేసుకోండి, టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను మా బాల్కనీ గార్డెన్లో ఉన్న పుదీనాను తెచ్చి వేసేసాను. సో ఇది ఇలా చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకుని అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీనిలోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ని వేసేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అప్పుడు మనకి మటన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత మనం టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అదేవిధంగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా చక్కగా మటన్కి పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. తర్వాత ఈ స్పైసెస్ అన్నీ కూడా మటన్కి పట్టి చక్కగా ఆయిల్ అనేది ఈ విధంగా రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి, లేదా ముక్కలు మునిగే వరకు అయినా కూడా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేసేసుకుని చక్కగా హై ఫ్లేమ్లో ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు కూడా ఈ మటన్ మొత్తం కుక్ చేసుకోవాలి. టెన్ విజిల్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి కర్రీ అనేది ఈ విధంగా ప్రిపేర్ అయి ఉంటుంది. ఇంకా జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇది మొత్తం కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దగ్గరకు వచ్చే వరకు కర్రీని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కర్రీని చక్కగా మిక్స్ చేసుకుంటూ అడుగు మాడిపోకుండా ఆయిల్ పైకి తేలి చక్కగా కర్రీ మొత్తం కుక్ అయ్యే విధంగా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. గ్రేవీ మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి గ్రేవీ కొంచెం ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత mutton curry అనేది దీంట్లో ఉన్న ఫ్యాట్స్ వల్ల ఇంకా దగ్గరగా అయిపోతుంది అనమాట. సో అందుకనే కొంచెం ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా next time mutton curry prepare చేసినప్పుడు ఈ స్టైల్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.